గన్నేరువరం మండలంలో ఈరోజు రైతు నేస్తం కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు రైతులకు ఏ విధంగా ఈ ప్రభుత్వం ఉపయోగపడుతూ ఉన్నది, ఏవైతే సబ్సిడీలు గత ప్రభుత్వం మర్చిపోయిందో ఈ ప్రభుత్వం మళ్ళీ ఆ సబ్సిడీలన్నింటినీ, అది డ్రిప్ ఇరిగేషనే కానీ వేరే విధమైన పరికరాలు ఏ విధంగా సబ్సిడీ మీద ఇచ్చేదో మళ్ళీ మొదలు పెడతామని చెప్పినారు. కాబట్టి రైతు నేస్తం కార్యక్రమంలో పాల్గొన్న మా రైతు సోదరులందరికీ, మహిళా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు 17వ విడతగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను కూడా పంపిణీ చేయడం జరిగింది. మరి వచ్చిన వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మా ప్రభుత్వం ఎప్పుడు చెప్పేది, ప్రభుత్వ ఆసుపత్రులను ఉపయోగించుకోండి, ఏదైనా రోగం ఇక్కడ తగ్గకపోతే నిమ్స్ ఆసుపత్రికి పోతే అక్కడ ఉచితంగా 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి వచ్చిన వాళ్ళందరినీ మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.